ప్రభు దివ్యనామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరగ కొద్ది అంశాలు మనం తలంచుకుని ఒక చక్కని అంశాన్ని బైబిల్ వాక్యం నుంచి ధ్యానిద్దాం. అయితే నేటి సంఘాల్లో ఉద్యమం కనిపించట్లేదు. దానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఆరాధన ఉంటుంది కానీ అర్పించే మనసు తక్కువ. ప్రార్థన ఉంటుంది కానీ పరిశుద్ధత ఉండట్లేదు. అలంకరణ ఉంటుంది కానీ నిజమైన దీన మనసు ఉండటలేదు. ఉద్రేకం ఉంటుంది కానీ ఆత్మల భారము లేదు. భక్తి ఉంటుంది కానీ దాని శక్తి ఉండటలేదు. వాక్చాతుర్యం ఉంటుంది కానీ ఆత్మ నడిపింపు లేదు. వాక్య జ్ఞానం ఉంటుంది కానీ క్రీస్తు మనసు కావాల్సిన అవసరం కోరుకునే అవసరత ఉండలేదు. మంచి విశ్వాసంగా మనం జీవించడం చాలా అవసరం. ప్రతి అనుభవము జీవితంలో ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఏ అనుభవం సులువుగా రాదు, అనుభవిస్తేనే తెలుస్తుంది. మంచివారితో మంచిగా స్నేహం చేయాలి. కొన్నిసార్లు ముంచేవారే ఎదురవుతూ ఉంటారు కనుక జాగ్రత్త పడాలి. జీవితం క్రీస్తే వెలుగన్న మాటను బట్టి ఆ వెలుగుతో నింపుకుంటే పాపమనే చీకటి పారిపోతుంది కదా. అయితే కొందరు వ్యక్తులు ఏ పని చేయకుండా సోమరిగా ఉండేవారు, చేయకుండానే చేసామనేవాళ్ళు అధముడు. కొద్దిగా చేసి కొండంత చేశా అని చెప్పేవాడు గర్వపోతూ, ఎంతో చేసి కొంచెమే చేశా అని చెప్పేవాడు సజ్జనుడు. జీవితంలో గురి కలిగి జీవించాలని, గురి క్రీస్తే నిత్య జీవంలో ప్రతిఫలం పొందుతాము అన్న నిరీక్షణతో పౌలు నేర్పిన రీతిగా లక్ష్యాన్ని చేరే క్రమంలో మరి తప్పులు ఎదుర్కొంటామని నిరుత్సాహాలు ఎదురవుతాయని బాధపడకూడదు. లక్ష్యం లేనివాడు 100 తప్పులు చేస్తాడు. అందుకే మంచి లక్ష్యాలు కలిగి ఉండాలి. గురి కలిగి నిత్యత్వం కోసం ఆశించాలి. అస్తమిస్తున్న సూర్యుడు నా పని ఇక ఎవరు చేస్తారని వెంటనే మరి అని అతిశయిస్తున్న సమయంలో కారు చీకట్లో కాంతినిచ్చే చిరుదీపం నేనున్నానుగా అందట. సూర్యకాంతి పగలుకే పరిమితం. ఆత్మవిశ్వాసము, దైవ చింతన అన్ని వేళలా ధైర్యమిచ్చి జీవితాన్ని నిర్భయంగా కొనసాగించే స్ఫూర్తిని ఇస్తుందని నమ్ముకోవాలి. మరి ఈ దినాన్న సౌలు జీవితాన్ని అంటే దావీదు ముందుగా మొదటి మరి రాజు అయినటువంటి మరి సౌలు బలహీనతలు ఏంటి అని మనం అటువంటి బలహీనత మనకు రాకుండా ఎలా జాగ్రత్త పడాలి అనేది తెలుసుకుందాం. అప్పుడు 1 సమూయేలు 15:1 ఆ ప్రజలందరూ నాకు రాజు కావాలన్నారు, కానీ సౌలు నేను రాజునవుతానని కోరుకోలేదండి. దేవుడే తన్ని నేను ఎన్నుకున్నానని చెప్పి సమూయేలు ద్వారా ఎన్నుకునేటట్టుగా చేశాడు. మనల్ని కూడా మనం ఎన్నుకోకపోయినా దేవుడే మనల్ని ఎన్నుకుని ఎంతో ఉన్నతమైన స్థానంలో పెట్టినప్పుడు దానికి అర్హులంగా మనం బ్రతకాలి.
నిర్లక్ష్య జీవితం జీవించకూడదు. ఇదే ఒక పెద్ద పాఠం నేర్పిస్తున్నాడు సౌలు మనకి. 1 సమూయేలు 15:1 నిన్ను రాజుగా అభిషేకించడానికి నన్ను పంపాడు అని చెప్పిన తర్వాత ఒక చక్కటి పని ఇచ్చాడండి. ఏంటంటే అమాలేకీయుల్ని హతం చేయాలి, వాటి నిర్మూలన చేయాలి. అది సౌలు దేవుని స్వరం వినే కృప లేదు. అది దేవుని వేరే వాళ్ళ ద్వారా సమూయేలు ద్వారా చెప్పాడే కానీ సూటిగా ప్రభు ఏం చెప్పలేదు. అది హతం చేయాలని మాత్రం ఈ ఒక్క మాటే చెప్పాడు. మరి దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు, మనకు తెలియకుండానే నడిపిస్తూనే ఉంటాడు. మరి ఒక గతంలో ఫరోకు 7 సంవత్సరాల కరువు ఉంటుందని మరి యోసేపుకి ప్రభు కలల ద్వారా తెలియజేశాడు కదా. మరి ముందుగానే దేవుడు తెలియజేస్తూనే ఉంటాడు. మరి రూతుకు ఏం తెలుసు, నయోమితో వస్తానని, ఆ దేవుడు స్పష్టంగా నడిపిస్తాడని, గొప్ప భవిష్యత్తు వస్తుందని అది అదృచ్ఛికంగానే దేవుడు వాళ్ళు నడిపిస్తూనే ఉంటాడు. సౌలు పట్ల కూడా ఇలా నిర్మూలన చెయ్యి అని సూటిగా చెప్పాడు. ఒక విధంగా మరి లోతు జీవితం కూడా ఎప్పుడు బలిపీఠాలు కట్టలేదు అబ్రహాం లాగా, కానీ లోతును కూడా ప్రేమించాడు, తప్పించాడు. మనం ఒక్కొక్కరిని కూడా అయోగ్యులమైన మనల్ని ప్రేమిస్తున్నాడు, తప్పిస్తున్నాడండి. అది గుర్తుంచుకోవాలి. మరి దేవుని కార్యం గొప్పగా ఉంటాయి. మరి ఒక రూమ్లో నా 5 స్టూడెంట్స్ ఉన్నారటండి. 4 హిందువులు, ఒకళ్ళు క్రిస్టియన్. వాడు ఎంతో భక్తితో ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడట. నలుగురు ఒకే కేడర్లో చదువుకుంటూ వచ్చారు. అందరూ వీసాకి అప్లై చేసి అమెరికా వెళదామని చూస్తే నలుగురికి హిందువులందరికీ వీసా వచ్చిందట. ఈ ఒక్క క్రిస్టియన్కి ఎంత కష్టపడి చదివాడు, చక్కగా ప్రార్థన చేసుకున్నాడు, వీసా రాలా. ఈ భక్తి ఇప్పుడు ప్రసంగం చేసినటువంటి ఆయన దీవెనయ్య గారు ఈ దినాన్న మరి ఈ వాక్యం చెప్పడం జరిగిందండి. చక్కటి తలంపులు మన ముందుంచారు. ఆయన అప్పుడు ఆయన అడిగారట, ఏంటి అయ్యా నేను ఎంత ప్రార్థన చేసుకుంటే నాకు రాలేదేంటి అని అడిగితే, ప్రభు చిత్తం ఏదో ఉంది బాబు, నువ్వు ఆలోచించు, గమనించుకో అని చెప్పారట. అది అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి 911లో అక్కడ టవర్స్ పాడైనప్పుడు ఆ నలుగురు అక్కడ ఎంప్లాయీస్గా ఉండి నలుగురు చనిపోయారటండి. ఈ ప్రభు ఎందుకు ఈ అబ్బాయిని తప్పించాడు అంటే, ఈ అబ్బాయిని ప్రభు ప్రార్థన చేసే బిడ్డగా రక్షించుకోవడానికి. చూసారా ప్రభు చిత్తం ఎలా ఉంటుందో. మరి జక్కయ్యను ప్రభు సంధించిన తర్వాత అబ్రహాం కుమారుడు అయిపోయాడు కదా. సమరయ స్త్రీని సంధించిన తర్వాత అది ఆ ఊరికి మిషనరీగా అయిపోయింది కదండి. ప్రభు చిత్తంలో ఎవరిని ఏ రకంగా మార్చగలడో మనకు అర్థం కాదు. 1 సమూయేలు 9:15-16 రాజు కావాలని ప్రజలు కోరారు. సమూయేలము ఏర్పాటు చేయదలిచాడు, సౌలును అభిషేకించాలి. అసలు బెన్యామీను గోత్రంలో ఎవరు రాజులు లేరు. ఫస్ట్ టైము సౌలుని బెన్యామీను గోత్రంలో రాజుగా ఉంచాడు. అతన్ని నిజానికి గాడిదలు తోలుతూ గడిపేవాడు అనమాట. సౌలు ఏమో నేను రాజుని అవ్వాలని కోరుకోకపోయినా దేవుడు కోరుకున్నాడు. దేవుని చిత్తంలో జరుగుతున్నాయా అని చివరకు మరి అక్కడ చివరికండి తన అంతం ఎంత భయంకరంగా అయిందండి. 1 సమూయేలు 30లో మరి గిల్బోవా పర్వతం దగ్గర చనిపోయాడు. మరి బిడ్డలు కూడా ఒకే రోజు చనిపోయారు. ఎంత నీచమైన మరణం పొందాడండి. మనం క్రీస్తుల రక్తంలో కడుగుబట్ట దేవుని చిత్తమే, కానీ మనం దీవెనకరంగా ఉండాలని, మన ద్వారా దేవుని రాజ్యం విస్తరించాలని, మనం ప్రయోజకులుగా ఉండాలని, నిత్యత్వం పొందాలని కోరుకుంటున్నాడు. మనం బ్యాక్ స్లైడ్ అయిపోకూడదండి. నిర్లక్ష్య స్వభావంతో దేవుని ఆరాధించడంలో జాప్యం చేయకూడదు. ఈ రకంగా మరి దేవుడు సౌలు అడగకుండానే తెలియజేశాడు. అప్పుడు ఆ పని చెప్పాడు. తర్వాత అప్పుడు ఏం చేశాడంటే మరి అందరిని నాశనం చేయాలని చెప్పి అమాలేకుల్ని చెప్పినప్పుడు మరి కొన్ని మంచి మంచి ఎడ్లను గొర్రెలను దాచేసేస్తాడు. దాచి మరి తర్వాత మరి సమూయేలు వచ్చి అడుగుతాడు, ప్రభు చెప్పిన పని అంతా చేసావా అంటే అబద్ధం చెప్తాడు. నేను దేవుడు చెప్పిందంతా చేశానని చెప్పగానే మరి సౌలు దేవునికి బలి అర్పించడానికే దాచానని చెప్తాడు. దేవునికి బలి ప్రభు చెప్పాడు ఆ మాట అనలేదు కదా. ఆయన దేవునికి బలి అర్పించడానికి దాచుకున్నానని చెప్పడం అంటే అప్పుడు అంటాడు, నాకు ఎడ్ల రెంకెలు గొర్రెల అరుపులు వింటున్నాను కదా, నువ్వు దాచిపెట్టిని అని ప్రభు నాకు చెప్పాడు, నాకు చూపించాడు, నువ్వు చేసిన తప్పు అని. ఎంత సూటిగా అసలు నిజంగా ప్రవక్తలకి ఎంత చక్కని దేవుని యొక్క దర్శనం ఉంటుందండి, దేవుని నడిపింపు ఉంటుందండి. స్పష్టంగా ఎంత చక్కగా చెప్తాడండి దేవుడు. అప్పుడు ప్రభు సౌలుతో చెప్పాడు, మొహమాటం ఎక్కువ, దేవుడు ఆశించిన ఫలం ఎందుకు పొందలేకపోతున్నా. మనం కూడా చాలాసార్లు పలానా రోజు మనం ఇంట్లో ఉపవాస ప్రార్థన చేసుకుందాం నిర్ణయించామనుకోండి, అదే రోజు ఫోన్ వచ్చి మాకు బంధువులు వస్తున్నామంటే మనం రావద్దని చెప్పలేము కదా, మొహమాట పడిపోతాం. మరి ఆ ప్రార్థనా అనుభవం పోగొట్టుకున్న ఆశీర్వాదం పోగొట్టుకుంటాం. మొహమాటంగా ప్రజలను సంతోషపెట్టే మనస్తత్వం పోగొట్టుకోవాలి. మరి నిజంగా కల్దీల దగ్గర భోజనా దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఎంతగా మొహమాట పడలేదు కదండి. ఆ భోజనం మాకొద్దు, విగ్రహార్పితమైన వద్దు, ఇది ఎంత విలువైందైనా మాకొద్దని వాళ్ళు వెంటనే మనుషులను సంతోషపెట్టదలుచుకోలేదు. దేవుని నిర్లక్ష్యం చేస్తున్నామా ఈ రకంగా మనుషులను సంతోషపెట్టి, అది మనం ఆలోచించుకునే సమస్య ఇది. 1 సమూయేలు 13:8 నా అంతటా నేనే ఒకసారి ఆయన దహన బలి అర్పించేస్తాడు. సొలొమోను రావడం ఆలస్యమైపోయేటప్పటికీ సౌలే దహన బలి సొంతంగా అర్పించేస్తాడు. అప్పుడు సమూయేలు వస్తాడు, ఏంటి నా కోసం కనిపెట్టకుండా ఇలా చేశావు, ఎంత తప్పు చేసావు నువ్వు, ఎంత అవివేకంగా చేశావు, అంటే నువ్వు రాలేదు కదా అంటే లేకపోతే నువ్వు చేయడానికి నువ్వు అర్హుడు కాదు. సౌలు మరి మనుషులకే వెళ్ళిపోతున్నారు, మనుషులు ఇక్కడ ఉండకుండా అంటే వెళ్ళిపోతే వెళ్ళిపోయారు, కానీ మనుషులకు ప్రాధాన్యత ఇచ్చే మనసు ఉండకూడదు. నీవు ఇలా తప్పు చేశావు, అవివేకపు పని చేశావు, అవివేకపు పని చేశావు అని గద్దించాడు. ఇటువంటి పనులు చేసి దేవుని యొక్క ఉగ్రత సంపాదించుకున్నాడు. నువ్వు చేసిన పనికి దేవునికి ఇష్టం లేదు, నిన్ను నీకు రాజుగా ఉంచడానికి కూడా దేవుడు ఇష్టపడలేదు, మరొకరిని నిర్ణయించుకుంటున్నాడు, నీ రాజ్యం పోతుంది జాగ్రత్త అని చెప్పాడు. తర్వాత ఆ పనివాడి ముందు పనివాడు చెప్తాడు కదా ఒకప్పుడు, మరి ఇంకొక సందర్భంలో మరి సౌలు మరి దావీదుని చంపడానికి చూస్తున్నప్పుడు మరి సమూయేలు దగ్గరికి వెళ్తాడు. సమూయేలు మనుషులను సంతోషపెట్టడానికి తెలిస్తే దేవుని మనం సంతోషపెట్టలేం కదా. అయితే మరి అప్పుడు ఏ టైంలోనంటే ఇది గాడిదలు పోగొట్టుకున్న టైంలో ఈ మన ప్రాంతంలో ఒక గొప్ప ప్రవక్త ఉన్నాడు, అది ఎవరు తప్పిపోయినా చెప్తాడు, ఏ విషయమన్నా దేవుని అడిగి చెప్తాడు అని చెప్తే అక్కడికి సౌలు అప్పుడు ఈ సమూయేలు దగ్గరికి రావడం జరుగుతుంది. ఒక పనివాడు చెప్పినప్పుడు అక్కడ ఆయన మాటలు నమ్ముకుని వచ్చాడు. ఇక ఎక్కువగా మనుషులు నమ్ముతాడు. అయితే వచ్చినప్పుడు మరి బలి అర్పించినప్పుడు అదొక సందర్భం, మనుషులు నమ్మటం, అలా దేవుణ్ణి నమ్మకుండా మనుషుల్ని ఎక్కువ నమ్ముకోవడమే సౌలు బలహీనత ఇక్కడ ఇంకొకరు చూస్తున్నాం. ఇంకొకసారి నీవు ఇలా బలి అర్పించి నువ్వు నా కోసం కనిపెట్టలేదు కాబట్టి నీ రాజ్యాన్ని పొరుగువానికి ఇచ్చేస్తానని చెప్పాడు. ఆ తర్వాత అసలు సౌల్లో ఒక చక్కటి మంచి లక్షణం ఏముందంటే 1 సమూయేలు 10:25లో రాజ్య పరిపాలన పద్ధతి రాసి ఉంచాడు, ఆ జనులకు వినిపించాడట. అంత జ్ఞానం గల మనిషిగా ఉన్నాడు, గొప్ప పని చేశాడు దావీదు. అయితే దావీదైతే గొలియాత్ చంపేటప్పుడు తను తానుగా ముందుకొచ్చి నేనే యుద్ధం చేస్తా అని సాహసించాడు. సౌలు మరి అడగకుండానే దావీదు వచ్చాడు. దావీదు దూసుకుని వచ్చేసాడు, నేను చేస్తాను, ఇశ్రాయేలు దేవుణ్ణి నేను ఘనపరుస్తా అని. అక్కడ దేవుడు వాళ్ళ సౌలు పక్షంగా సౌలు ప్రజల్ని రక్షించటానికి దావీదును వాడుకున్నాడు దేవుడు. అయితే దేవుడు అలా సహాయపడ్డాడు సౌలుకి. సౌలు రిస్క్ అవ్వకుండా దావీదును పెట్టి తను సంరక్షించాడు. అది గ్రహించుకోలేదు. అది తనలో ఉండే బలహీనత. తన పక్షంగా యుద్ధం చేయగల దావీదును సౌలుకి ఇచ్చాడు, సౌలుకి అందుబాటులో ఉంచాడు. మరి ఒకసారి అయితే ఈ రాజుగా ఉండకూడదు అనగప్పుడు రాత్రంతా సమూయేలు దుఃఖంతో ప్రార్థించాడు. మరి ఇది ఈ సందర్భంలో మనకు నేర్చుకున్న ఆత్మీయ పాఠం అంటే, మన సంక్షేమం కోసం, మన క్షేమం కోసం ప్రభు కొందరి బిడ్డల్ని, ఆత్మీయుల్ని, సొంత వారిని వాళ్ళ విజ్ఞాపన పరులుగా మన కోసం సిద్ధపరుస్తాడండి. అది ఎంత గొప్ప ధన్యత. ప్రతి ఒక్కళ్ళం అది గ్రహిస్తాం. మనకి ఏదైనా మేలు జరిగినప్పుడు మన సొంత ప్రార్థన ద్వారా జరగదండి. ఎంతో మంది ఆత్మీయంగా చేసే ప్రార్థనల వల్ల మనకి మేలు జరుగుతుంటే we can sense it.
అది ఇతరుల ప్రార్థనా బలం వల్ల జరిగిందని మనం గుర్తించగలుగుతాం. అదే ఇక్కడ జరిగింది. ఇక్కడ సౌలు కొరకు సమూయేలు ఏడ్చే ప్రార్థించే వ్యక్తిగా దేవుడు తను సిద్ధపరిచాడు. మన ఆత్మలను ప్రేమించి మన కోసం చిత్త ప్రకారము మనల్ని బాగు చేసి ప్రార్థించే వారిని మనకిస్తాడు. అది మన గొప్ప కాదు. సమూయేలు 19:5 ప్రాణాన్ని తెగించి గొలియాతుని చంపి మనల్ని రక్షించగల నిర్దోషిని అది యోనాతాన్ అండి. మరి దావీదు ఫ్రెండ్ కదా. అప్పుడు యోనాతాన్ ఎంత చక్కగా చెప్తారండి నాన్నతోటి, ఆ నాన్న ప్రాణాన్ని తెగించి గొలియాతుని చంపి మనల్ని రక్షిస్తే నిర్దోషిని చంపి దోషమైపోతావా, ఎందుకు తను చంపుదామని చూస్తున్నావని సూటిగా ధైర్యంగా చెప్తాడండి. అంటే ఈ సౌలుని రక్షించటం కోసం తన కొడుకుని దేవుడు నియమించాడు. కొడుకుతో మంచి మాటలు చెప్పించాడు. ఎన్ని సందర్భాల్లో సౌలుని ఎంతగా తన్ని దేవుడు కనిపెట్టుకుని చూశాడో చూడండి, ఎన్నుకుని. అదే మనల్ని కూడా అలాగే ఎన్నుకుని కాపాడుతున్నాడండి. మనం అవగాహనతో దేవుని యొక్క హస్తాన్ని మనం గమనించుకోవడం మనకు చాలా అవసరమని ఈ అన్ని సందర్భాలు తెలియజేస్తున్నాయి. మరి సొంత కొడుకుని యోనాతాను సలహా ఇస్తే మరి ఎన్ని కోణాల్లో సౌలును సంరక్షించాడో గ్రహించలేని అవివేకిగా సౌలున్నాడు. ఏ కోణంలో ఆలోచించలేకపోయాడు. మరి దీని ద్వారా దేవుడు తన పని చేయించదలుస్తున్నాడు. దేవదూతల్ని మనకి పనికి అప్పగించాడండి. మరి 40 ఏళ్ళు సౌలును సహించాడు దేవుడు, భరించాడు. ఆయా సందర్భాల్లో అనుగుణంగా లోకానుసారంగా జీవించడం చేశాడు. 1 సమూయేలు 15:23 కాబట్టి నువ్వు దేవుని ఆజ్ఞను విసర్జించావు, దేవుడు నిన్ను కూడా విసర్జించాడు. సమూయేలు దుప్పటి చెంగు గట్టిగా పట్టుకున్నారంటండి. అసలు అంత దైవజనుని అలా దుప్పటి పట్టుకుని అవమానపరచడం తప్పు కదండి. నీవు వస్తే నువ్వు రా, నువ్వు నాతో పాటు రా అని వాళ్ళు అందరికీ తెలిసిపోద్ది, నువ్వు వస్తే నా తప్పులని తెలిసిపోతాయి, నువ్వు నాతో పాటు రా అని వెంట పడతారు. అప్పుడు రమ్మని సౌలు సమూయేలు వేడుకున్నాడు. మనం ఎవరేమో బయటపడిపోతాము. ఒక్కొక్కసారి మనము ఈ విషయాల్లో కూడా మనం రహస్యంగా చేసే పాపాలని దేవుడు బహిరంగపరుస్తాడు. కానీ తను తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి సమూయేలు రమ్మని పదే పదే అడుగుతాడు. అయితే ఒక చిన్ని బాబట సినిమాలు చూస్తూ వ్యర్థంగా గడుపుతూ ఉంటే తల్లి బాధపడిందట. అమ్మ, ఈయన కడుపులో ఉండగా నువ్వు ఎప్పుడన్నా టీవీలు చూసావా అంటే లేదు లేదు అని, తర్వాత అప్పుడప్పుడు చూసానండి టీవీలు చూసేదాన్ని ఖాళీ టైంలో అని చెప్పిందట. అదే ఆ లోపల తనకే ఆ టీవీ ఆశ కలిగి ఇలా చేస్తున్నాడు. ఎలిజబెత్ని చూసి మరీ గర్భంలో శిశువు గంతులు వేసింది, గర్భంలో శిశువులు కూడా గమనిస్తారు అని చెప్పారట. ఏం వెతుకుతాం అది కోసం, మనం పాపం దాయలేము. మనిషి పాపం కప్పుతాడు, దేవుడి మిద్దెల మీద ప్రకటిస్తాడు. సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం. సమూయేలు 15:55 అప్పుడు ఈ 15వ అధ్యాయంలో ఈ దావీదు గొలియాతు చంపిన తర్వాత అదేంటి ఆ ఖడ్గంతో మెడ చేసి ఆ ఖడ్గంతో వస్తూ ఉన్నప్పుడు ఎవడి చిన్నోడు అని అడుగుతాడు అబ్నేర్ని. అయితే మరి ఎంత మతిమరుపో చూడండి, అంత ఘనంగా గొలియాతుని చంపినోడు కూడా గుర్తుపట్టలేకపోయాడా? మరి ఆ మనస్సు సౌలు దావీదుని చంపాలనే మనసే ఉంది కానీ ఎవరెవరా ఎవరితో మాట్లాడుతున్నానా అని గ్రహించుకున్న అవగాహన కూడా లేనివాడుగా ఉన్నాడు. మరి మనకైతే మన ఆఫీస్ అడ్రస్ తెలుస్తుంది, చాలా విషయాలు గుర్తుంచుకుంటాం, కానీ బైబిల్ వాక్యాలు గుర్తుండవు, దేవుని యొక్క తలంపులు గుర్తుండవు. కానీ మన పట్ల ఆయన కృప ఉంటుంది, మన పక్షంగా యుద్ధం చేసేవాడు ఉంటున్నాడు. ఆయన మనకిచ్చే అవకాశాలు గొప్పగా ఉన్నాయి. మరి సౌలు వలె మనం దైవత్వాన్ని తోలునాడక మనం కాపాడుకొని అదమరిచి ఉండకుండా మనం జాగ్రత్తగా ఉండటం నేర్చుకోవాలి. మరి దావీదైతే వేల కొలది కీర్తనలు రాశాడు. మరి ఒకే పాఠాన్ని టీచర్ చెప్పినప్పుడు అది విన్నవాడు ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడు, ఒకడు ప్యూన్ అవుతాడు. మనం తెలుసుకునే విధానాన్ని బట్టి, అది గ్రహించే దాన్ని బట్టి కూడా మన జీవితాలు ఉంటాయి. నన్ను ఘనపరచువానే నేను ఘనపరుస్తాను మరి అని చెప్పాడు ప్రభు. అది సౌలు పూర్తిగా సమయానుకూలంగా బ్రతకటం సౌలు బాగా నేర్చుకున్నాడు. 1 సమూయేలు 25:5లో కన్నపిశాచిని కోరుకున్నాడు. ప్రార్థన, దేవుని ప్రార్థన చేసుకోవడం సౌలు నేర్చుకోలేదు. సమూయేలు ఇక లేడు ప్రార్థన చేయడానికి, దేవునితో సంప్రదించడం తెలుసుకోలేదు. సమయం ఇచ్చినప్పుడు ఆత్మ సంబంధ విషయాలు మనస్కరించాలి, కానీ విలువైన విషయాలనే మనం మనస్కరించాలి. సౌలు ఎటు ప్రయాణం చేశాడో, మనం ఏ దారిలో ప్రయాణిస్తున్నామో, మనం ఏ దారిలో ఉన్నామో మనం ఒక్కసారి పరీక్షించుకునే అవసరత మనకుంది. 1 సమూయేలు 16లో ఒక దురాత్మ వచ్చింది. అది గతంలో మరి సితారా వాయించేవాడు ఉన్నాడని దావీదుని తీసుకెళ్లారు. దేవుని ఆత్మ మాయమైపోయింది తనలో. తన ఆత్మ పోయిందని ఎవడో చెప్పి సితారా వాయించేవాడిని తెచ్చిస్తానని చెప్పే వరకు కూడా మరి సౌలుకి ఆ విషయం గమనించుకోలేదు. చూసారు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నాడు. మన ఆరోగ్యం బాగాలేకపోతే మనకే తెలుస్తుంది కదా, తనలో ఆత్మ పోయిందని తను తెలుసుకోలేనంత మూర్ఖుడిగా ఎలా ఉన్నాడు. అప్పుడు ఎవరో చెప్పారు నీ దురాత్మ వచ్చింది, అది పోవాలంటే దావీదు ఉంటాడు అని చెప్తే అప్పుడు తల వెలిగిద్ది అన్నమాట. అలా పనివాని ద్వారా తెలిసిపోయింది. తర్వాత రెమెడీ కూడా ఆలోచించుకోలేదు. మనం దేవునికి ఇష్టమైన పనులు చేసే భక్తి చేయాలి. దావీదు సితారా దురాత్మ పోయింది. మనం ఎవరమో మన మనసాక్షి గుర్తుంచుకుని సరిచేసుకోవాలి. నేను దేవునికి రాజుగా పశ్చాత్తాపడుతున్నాను అని దేవుడు అంటాడు. మరి నిజంగా దేవుడు పశ్చాత్తాపడే అవసరం ఏమొచ్చింది? ఎంత మూర్ఖంగా ఉంటే దేవుడు పశ్చాత్తాపడాల్సిన పరిస్థితి వచ్చింది. దేవుడు సౌలును విసర్జించాడు. అప్పుడే దేవుడు రాజుగా చేసి అవకాశాలు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. కానీ దేవుడు సౌలును ఎందుకు చేశానా అని పశ్చాత్తాపడినట్లుగా మనల్ని కూడా మరి యుఎస్ఏకి తెచ్చిన అనుభవాలు కానీ, ఇంకా ఉన్నత స్థానంలో నిలబెట్టిన అనుభవాలు కానీ, ఇవన్నీ కూడా దేవుడు ఇచ్చి మనం కృతజ్ఞతలైన వారంగా ఉంటే పశ్చాత్తాపడుతున్నాడేమో ఒక్కసారి మనం దేవుని దగ్గర పశ్చాత్తాపడదాం. మన స్థితి ఏంటి అని ఆలోచించుకుందాం. ఏ బండ నుండి మనం తీయబడ్డామో, ఏ గోతిలోంచి తీయబడ్డామో అది మనం గుర్తుంచుకొని కృతజ్ఞత కలిగి మన దేవునికి అవిధేయత చూపకుండా విధేయులంగా జీవించడం మన కర్తవ్యంగా గుర్తుంచుకోవాలి. మరి చివరికి సౌలు కత్తి మీద పడి చనిపోయాడు. నన్ను చంపండి అని కోరుకున్నాడు. తన ముగింపు దయనీయంగా అయింది. దేవుని కృప పోగొట్టుకున్నాడు. దేవుడు మనకు ఏది అప్పగించాడో చూసుకోవాలి. కట్టని ద్రాక్ష తోట, కట్టని ఇళ్ళు, మంచి ద్రాక్ష తోటలు, మరి మంచిగా ఇంత గొప్ప అందమైన చర్చెస్, బెంచీలు అన్నీ మనకు రెడీగా పెట్టారండి. కాసేపు గంట కూర్చోవడానికి మనం విసిగిపోతున్నామా? దేవుని కొరకు గడపటానికి, ఆరాధించడానికి నిర్లక్ష్యం చేస్తున్నామా? ఆలోచించుకుందాం. మరి రాజు సౌలు రాజు కుమారులు ఎవరిని రాజుగా చేయాలి, అందరూ అప్పుడే చచ్చిపోయారు ఆయనతో పాటే. మరి మనం మన సంతతి అలా దుష్ట అనుభవాలు పొందుకోకుండా మనము మనల్ని చూసి వాళ్ళు నేర్చుకునే వారిగా ఉంటారు కాబట్టి, మన రోల్ మోడల్స్గా ఉంటాం కాబట్టి, మన పత్రికలంగా ఉంటాం కాబట్టి తల్లిదండ్రులు పిల్లల్ని పెంచడంలో జాగ్రత్తగా ఉంచుకొని వారికి క్షేమంగా ఇవ్వాలంటే మన డబ్బులు ఆస్తి దాచి ఇవ్వటం కన్నా మన వాల్యూస్, మన భక్తిని వాళ్ళకి ఆస్తిగా ఇవ్వడం మన కర్తవ్యంగా భావించడం చాలా అవసరం. మరి ఈ భక్తుడు చెప్తాడు, మరి మన వెహికల్స్ మీద బ్యాటరీ మీద ఒక మాట ఉంటుందంట, check me daily, check me daily, రోజు నన్ను పరీక్షించు అని. ఎంత చక్కటి మాట అండి. మరి నిజంగానే మన భక్తి జీవితంలో కూడా రోజు మనం పరీక్షించుకుని దాన్ని సరి చేసుకునే అవసరం ఉండాలి. ఏ స్థితిలో ఉన్నాము, మన ఆత్మీయత బాగుంటేనే మనలో నుండి ఆశీర్వాదాల ప్రవాహాలు జీవపు ఊటగా ఉబికి ప్రజలకు అందుతాయి, వాళ్ళ దప్పిక తీరుతుంది. కాబట్టి మన జీవితం మరి క్షేమకరంగా ఉండాలంటే ప్రభువులో ఆశీర్వాదకరంగా ఊరెడు నీటి బుగ్గగా మన జీవితాలు, కడుపులోని నదులు పారతాయని చెప్పారు. అటువంటి జీవితాలు మనకు ఉండాలంటే నిర్మలంగా జీవించడం మనం తలపెట్టుకోవాలి. సౌలు వంటి భ్రష్ట జీవితము, పరిజ్ఞానం గల జీవితము, నిర్లక్ష్యం గల జీవితము, దేవుడు చెప్పినట్టు చేయని జీవితాలు చేసుకుంటే ఎంత నీచమైన బలహీనమైన మరణాన్ని పొందాడో అటువంటి గతి మనకు రాకుండా ప్రభులో జీవిద్దాం, ప్రభు వైపు చూద్దాం, పశ్చాత్తాపడదాం. గొప్ప ఆత్మ ఆశీర్వాదాలు మనము మన బిడ్డలకు దాచుకుందాం. ప్రభు వైపు చూస్తూ చూచుచూ, యేసు వైపు చూచుచూ నిత్యత్వానికి సాగిపోదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.